కుబేరాతో ధనుష్ మరో జాతీయ అవార్డు అందుకుంటాడు అన్నారు చిరంజీవి. ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించడం కష్టమైన ఈ రోజుల్లో కుబేరా లాంటి కథాబలమున్న ఎమోషనల్ సినిమాతో చిత్ర పరిశ్రమకు గొప్ప ధైర్యాన్ని, భరోసాని అందించారు దర్శకుడు శేఖర్ కమ్ముల అన్నారు కథానాయకుడు చిరంజీవి. ధనుష్, నాగార్జున, రష్మిక ప్రధాన పాత్రలుగా శేఖర్ కమ్ముల తెరకెక్కించిన చిత్రమే కుబేరా. సునీల్ నారంగ్, పుస్కూర్ రామ్మోహన్ రావు నిర్మించారు. ఇది ఇటీవల విడుదలైన నేపథ్యంలో ఆదివారం రాత్రి హైదరాబాద్లో సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. దీనికి చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ చిత్రంలోని నా మనసు హత్తుకున్న పాత్ర దేవానే. ఓ స్టార్ ఇమేజ్ ఉండి ఇలాంటి భిన్నమైన పాత్రలు చేయగల ఒకే ఒక నటుడు భారతీయ చలనచిత్ర సీమలో ధనుష్ మాత్రమే. శేఖర్ కేవలం తనని దృష్టిలో పెట్టుకుని ఈ కథ సిద్ధం చేసుకున్నాడేమో అనిపిస్తుంది. ఒకవేళ ఇలాంటి పాత్రను నన్ను చేయమన్నా నా వల్ల ఏది కాదేమో. ఈ దేవా పాత్రను ధనుష్ అంత సహజంగా ఇంకెవరూ చేయలేరు. ఈ సినిమాతో ఆయన ఖచ్చితంగా మరో జాతీయ అవార్డు అందుకుంటారని నమ్ముతున్నా. శేఖర్ కమ్ముల ఈ 25 ఏళ్లలో తాను అనుకున్న కథలు, పాత్రలు 10 లోపే చిత్రాలు చేశారు. కానీ వాటినే ఒక్కో ఆణిముత్యంలాగా చేసుకుంటూ ప్రేక్షకుల మధ్యలో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు. ఈ సినిమాతో నాగార్జున ఓ కొత్త దారి తెచ్చుకున్నట్లయింది. తనకి ఇక నుంచి ఇలాంటి వైవిధ్యమైన పాత్రలు మరిన్ని వస్తాయి. నేను కూడా తన పందాలోనే సమంగా ముందుకొచ్చేస్తానని నమ్ముతున్నా. ఈ సినిమాతో రష్మిక నేషనల్ క్రష్ నుంచి ఇంటర్నేషనల్ క్రష్గా మారిపోయింది. తప్పకుండా త్వరలో నేను ఏషియన్ సినిమాలో ఓ సినిమా చేస్తా అన్నారు. నటుడు ధనుష్ మాట్లాడుతూ, ఇది నాకు ఆ మహాదేవుడిచ్చిన సినిమా. యాక్షన్ చిత్రాలకు తప్ప ఇలాంటి సినిమాల కోసం ప్రేక్షకులు థియేటర్లకు రావట్లేదనే అపోహను ఈ కుబేరాతో పటాపంచలు చేశారు దర్శకుడు శేఖర్ కమ్ముల అన్నారు. ఈ చిత్రానికి ప్రేక్షకులు తమ మదిలో గొప్ప స్థానాన్ని ఇచ్చారని, ఇలాంటి సినిమాలు మరిన్ని తీయడానికి నాకు కావాల్సిన ధైర్యాన్ని ఇచ్చారు అన్నారు దర్శకుడు శేఖర్ కమ్ముల. ఇది పూర్తిగా శేఖర్ కమ్ముల సినిమా. ఇందులో నేను, ధనుష్, రష్మిక ప్రతి ఒక్కరూ పాత్రమే అన్నారు హీరో నాగార్జున. ఈ కార్యక్రమానికి రష్మిక, సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్, జాన్వీ నారంగ్, దేవిశ్రీ ప్రసాద్, తోట తరణి, చైతన్య పింగళి మొదలైన వాళ్ళు పాల్గొన్నారు.